మంగళవారం రోజు షాప్ మూస్తారు ఎందుకండి?
అవును.
<laughs>
మంగళ్యాన్ని కలిసొస్తుందని నాకదే ఇప్పటికీ అర్థం కాలా.
అది కాదు కారణం.
<laughs>
మంగళవారం రోజే షాప్ ఎందుకు మూస్తారంటే, మంగళవారం కుజుడిది,
ఓకే.
వెంట్రుకలు కేతువి,
ఓకే.
శని శనివాత్తు రాహు, రాహువాత్తు వాత్తు శని అని అంటారు.
ఓకే.
కుజవాత్ మా కేతు, కేతువత్ కుజ అని అంటారు.
ఓకే.
అంటే కేతు కుజుడు ఇద్దరు కూడా మిత్రులు, శని రాహులు ఇద్దరు కూడా మిత్రులు.
ఓకే.
వాళ్ళు చేసే కార్యకలాపాల పనులన్నీ కూడా మిత్రత్వంగా ఉంటాయి.
ఓకే.
అయితే మంగళవారం రోజు ఎందుకు వీళ్ళకి షాప్ అనేది మూయడం జరుగుతుందంటే, కేతు అంటేనే వెంట్రుకలు మన దగ్గర ఉన్నవి.
అచ్చా!
ఆ మంగళవారం రోజు ఆయన కుజుడు అనేది ఆ ఆ పని ఇష్టం లేకుండా చేయాల్సి వస్తుంది.
ఆహాహా!
కుజుడు అంటే కత్తెర, కత్తెరతో కట్ చేస్తే ఏం కట్ అవుతుంది?
ఆ!
వెంట్రుక.
వెంట్రుక.
మంగళ కేతు రెండు అపోజిట్ అవుతున్నాయి అక్కడ.
ఓకే.
క్లారిటీ వచ్చిందా సార్?
అర్థమైంది. అర్థమైంది. ఆ!
ఈ వీళ్ళిద్దరు మిత్రులు, ప్రాణం మిత్రగ్రహాలు, వాళ్ళు యాంటీ వర్క్ చేయరు ఆ రోజు.
<clears throat> అవి మిత్రగ్రహాలవి. వాటిని డిస్టర్బ్ చేయొద్దు. ఓకే. ఓకే.
అందు గురించని అది ఆ ఆ రోజు ఆపడం జరిగింది.
<chuckles> రైట్.